ఏం పిల్లడు, అరే ఏం పిల్లడు, ఏం పిల్లడు వెళ్దాం వస్తావా? సైఫన్న ఛానల్లో కార్లు, అరే సైఫన్న ఛానల్లో కార్లు తక్కువలో దొరుకుతున్నాయంట. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ సాయిబనా మంచి హుషారు ఉన్నావు, బట్ పోతే ఏ సంగతి? స్పెట్స్ వచ్చినాయా? మొత్తం స్పెట్స్ పెట్టుకున్నాం అనుకుంటారు. ఏం చేస్తావు అన్న, సైట్ వచ్చింది వన్ పాయింట్ టూ, ఒకటా రెండా? బ్లూ సిరీస్లో థౌజండ్ దాదా సీరియల్ నెంబర్ చూసిరుగా, బి డబల్ నైన్ సెవెన్ అంటే ఇవి వచ్చేసి వెయ్యి వీడియోలు. బట్ పోతే రెడ్ సిరీస్లో వెయ్యి వీడియోలు, అంతకుముందు ఒక ఎనిమిది వందల వీడియోలు, ఇరవై ఎనిమిది వందల వీడియోలు పెట్టే వరకు వీడియో క్రియేట్ చేసే ఇరవై ఎనిమిది వందల వీడియోలు క్రియేట్ చేసే వరకు సైట్ రాకుండా ఏముంటుంది? ఏదొచ్చినా నా ఫ్యామిలీ కోసం ఏదైనా భరిస్తాం, తగ్గేదిలే. వీడియోల పదం లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్, నిర్మల్ నుండి HUNDAI Santro Xing G L S model two thousand twelve second owner car. ఈ కార్ మీద పెట్టిరు. Power steering, power window, central locking, key remote, A C chilled ఉంది. Total company paint, non accident, eighty five thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, టోటల్లీ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న వన్ ఎయిటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే ఆరెంజ్ కలర్, అంటే మంచి డార్క్ ఆరెంజ్, టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో వస్తా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మెడికల్ కోసం అందిద్దాం. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏం సైపనా స్పెడ్స్ తీ ఒకసారి ఎట్లుంటే అనుకుంటారా? ఏదున్నా ఏ చేస్తామన్నా హెడేక్ అంటే ఇక సైట్ వచ్చేస్తుంది. మరి రోజుకి ఐదు వీడియోలు చేయాలి, పది గంటలు సెల్ చూసే వరకు సైట్ అనేది కొంచెం వచ్చేసింది. ఏది వచ్చినా లేదు, మనం ఉన్న రోజులు మీకు కార్లు ఇప్పిస్తూనే ఉంటాం. రోజుకి రెండు మూడు, ముందు ముందు ఇంక ఇప్పిద్దాం, అందరికి ఇప్పిద్దాం, తగ్గేదే, అందరికి ఇప్పించేద్దాం, తగ్గేదలే. పోయేదేముందన్న, ఏం లేదు. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే రైట్ అన్న.
HUNDAI Santro Xing G L S model two thousand twelve petrol plus L P G approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి పెట్టారన్న. Power steering, power window, central locking, key remote, A C chilled ఉంది. Total company paint, non accident, eighty five thousand మాత్రమే రన్ అయింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది, ఓకేనా. ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Second owner car, total company paint, non accident, eighty percent tyres ఉన్నాయి. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు.
ఇంజన్ సైడ్ కూడా చూడవచ్చు, అఫ్రాన్లు, లెగ్ పీసులు టోటల్ ఒరిజినల్ ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. దీని price one lakh eighty five అన్నారు. ఫైనల్గా వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు. కార్ అయితే పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, seven two seven two fancy number. ఓకేనా? ఇంజన్ సైడ్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్ వర్కింగ్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందంటున్నారు. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఇంకేం సంగతున్నా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. ఆ, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉమ్, మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు శ్రీరామ్ పెట్టండి. ఉమ్, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్నా?